Hi friends, welcome to our channel. Peddi మూవీకి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. రీసెంట్గా ఒక పవర్ఫుల్ యాక్షన్ షెడ్యూల్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది ఓల్డ్ peddi సినిమాలోనే the best action schedule అంట. చాలా అంటే చాలా బాగా వచ్చిందంట. గూస్ బంప్స్ తెప్పించే యాక్షన్ ఫైట్స్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అంట. అది మొత్తం హోల్ peddi సినిమాకే నెక్స్ట్ లెవెల్లో నిలబోతుంది అంటున్నారు. ఇప్పుడు ఇంకో షెడ్యూల్కి అయితే మనం బుచ్చిబాబు సానా గారు ప్లాన్ చేసేసారంట. అదేమిటో కాదు, మన ram charan గారి మీద, మన జాహ్నవి కపూర్ గారి మీద ఒక సాంగ్ షూట్ అయితే ప్లాన్ చేశారంట. అది ఒక 1 వీక్ అయితే ఉండబోతుందని చెప్పేసి అంటున్నారు. అది జూన్ ఫస్ట్ వీక్ నుంచి అయితే ఆ సాంగ్ షూట్ అయితే స్టార్ట్ కాబోతుందంట. ఆ సాంగ్కి కొరియోగ్రాఫర్ ఎవరో తెలుసా మీకు? నాకు మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి జానీ మాస్టర్ గారు అయితే ఆ సాంగ్కి కొరియోగ్రఫీ చేయబోతున్నారు. మన ram charan గారిది జానీ మాస్టర్ గారి కొరియోగ్రఫీ అంటే ఇంకా చెప్పవసరం లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వాళ్ళిద్దరూ చేసిన ప్రతి ఒక్క పాట కూడా హిట్ కాంబినేషన్ వాళ్ళది. నెక్స్ట్ లెవెల్లో అయితే ఆయన కొరియోగ్రఫీ ఉంటుంది. జానీ మాస్టర్ గారి కొరియోగ్రఫీకి ఆ ram charan గారి స్టెప్స్ తోడైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ దుమ్ము దులిపేస్తారన్న దాంట్లో ఎటువంటి సందేహం, ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళిద్దరి కాంబినేషన్లో సాంగ్స్ అంటే ఇంక చెప్పనవసరం లేదు. బ్రూస్లీ కానివ్వండి, మన నాయక్ కానివ్వండి, మన రచ్చ కానివ్వండి, రచ్చ సినిమాలో డిల్లకు డిల్లకు డిల్లా సాంగ్ ఒకటి, నాయక్ సినిమాలో లైలా ఓ లైలా, మన రంగస్థలం సినిమాలో ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి ఈ సాంగ్ కానీ, ప్రతి సాంగ్ కూడా వాళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చిన సాంగ్ ప్రతి సాంగ్ కూడా హిట్ కాంబినేషను. గేమ్ చేంజర్లో సాంగ్ ఒకటి డిసప్పాయింట్ అయితే చేసింది, కానీ దాంట్లో సరిగ్గా కుదరక జానీ మాస్టర్ గారికి కొంచెం ఇష్యూస్ అయ్యి అవడం వల్ల అంత ప్రాపర్గా అయితే ఆ సాంగ్ అయితే హిట్ అయితే కాలేదు. మన రెహమాన్ గారు కూడా సాంగ్స్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారంట. ఒక్కొక్క సాంగ్కి 30 ఆప్షన్స్, ఒక్కొక్క బీజిఎం కూడా 30 ఆప్షన్స్ అయితే ఇస్తున్నారంట. అంటే మరి Oscar level music director అంటే మాటలా. peddi సినిమాకి ఏ మాత్రం తగ్గకుండా మన బుచ్చిబాబు గారు కూడా చాలా అంటే చాలా బాగా ప్లాన్ చేసుకుంటున్నారు. ప్రతి సాంగ్ కూడా చాలా బాగా వచ్చిందంట. ఇప్పుడు peddi సినిమాయే కాకుండా peddi సినిమాలో సాంగ్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతున్నాయి. అందులో ram charan గారి స్టెప్పులు కానీ ఉన్నాయి. ఐటమ్ సాంగ్కి మన శ్రీలీల గారు అనేసి అంటున్నారు. మరి ఎంతవరకు అది నిజమో మనం చూడాల్సిందే. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి జానీ మాస్టర్ గారి ఒక ram charan గారి కాంబినేషన్లో మీద మీ ఒపీనియన్ అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. జై హింద్.